హాయ్ అండి, welcome to my channel Shree Balaji Imitation Jewellery. ఇంకా మన ఛానల్ చూస్తే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ వీడియోలో కూడా నక్షీలో అండ్ అలాగే ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో లాంగ్ హారాలు అయితే చూపించేస్తాను. నిన్నటి వీడియోలో మొత్తం నేను మైక్రో ప్లేటింగ్లో ఉండే లాంగ్ హారాలు కాంబోస్ కూడా చూపించాను. ఇవాళ వీడియోలో వచ్చేసి నక్షీలో అండ్ అలాగే ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నవైతే కొన్ని చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి రియల్ కెంపులు పచ్చలతోటి ఉన్న నక్షీలో లాంగ్ హారం అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ బ్రోచెస్ వచ్చేసి ఉంటాయి అటు ఇటు. అండ్ ఇక్కడంతా కిందంతా 3 లేయర్స్ అయితే వచ్చి ఉంటుంది, పైన అయితే 2 లేయర్స్. ఇదంతా కూడా రియల్ కెంపులు పచ్చలు రియల్ స్టోన్స్ అండి అవంతా. మీరు చూసుకోవచ్చు ఫినిషింగ్ అంతా కూడా. బ్యాక్ సైడ్ ఓకే ఇలా వచ్చి ఉంటుంది హారం. ఎందులోకైనా మ్యాచ్ చేసేసుకునేలాగా ఉంటుందన్నమాట. చాలా మంచి లుక్ తోటి ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బుట్టాస్ అనమాట. బుట్టాస్ కూడా హెవీ వెయిట్ ఉన్నాయండి. బుట్టాస్ మనకి హెవీ వెయిట్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్. అండ్ ఇక్కడ అంతా కూడా మనకు కెంపులు పచ్చలు వచ్చేసి ఉంటాయి. బుట్టాస్ అయితే కొంచెం హెవీగానే ఉన్నాయి, వెయిట్ ఉన్నాయి మంచిగా. అండ్ లాంగ్ హారం ఇది వచ్చేసి నక్షీలో మనకు రియల్ కెంపులు పచ్చలతోటి ఉన్న లాంగ్ హారం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2990 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. 2990 రూపీస్, 2990. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, 2990, 2990 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ కూడా నక్షీలోనే మనకు లాంగ్ హారం వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా కెంపులతోటి ఉంటుంది, అమ్మవారి రూపు వస్తుంది. కింద అంతా కూడా బాల్స్ ఇలా హ్యాంగింగ్లో. అండ్ ఇది వచ్చేసి మనకు ఇలా గుండ్లతోటి 2 లైన్స్లో వచ్చింటుంది అనమాట. ఎందులోకైనా వేసుకోవచ్చండి, మంచిగా మ్యాచ్ అయిపోతుంది. సింపుల్గా సూపర్గా ఉంటుంది సెట్ అయితే మాత్రం. అండ్ దీని ఇయర్ టాప్స్ వచ్చి కొంచెం బిగ్ సైజ్లో ఉంటుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి మనకు కొంచెం బిగ్ సైజ్లో ఉంటాయి అన్నమాట. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి రూపుతోటి కిందంతా కూడా మనకు రియల్ కెంపుస్ అండి. మొత్తం స్టోన్స్ కూడా రియల్ కెంపుస్. అండ్ బ్యాక్ వచ్చేసి మనకు పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ కిందంతా కూడా గోల్డెన్ బాల్ ఇలా మనకు నక్షీలోనే బాల్స్ అనేది హ్యాంగింగ్లో ఉంటుంది అనమాట. ఇలా అమ్మవారి రూపుతోటి బుట్టాసు సింపుల్గా చాలా సూపర్గా ఉంటుంది, గుండ్లమాల లాగా. అండ్ నక్షీలో అంటే ఇంకా క్వాలిటీ మీరు చెప్పక్కర్లేదు, చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1990 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు.
1990 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది సెట్ అయితే మాత్రం. శారీస్లకి సింపుల్గా ఇది ఒకటి వేసుకొని మంచి హెవీ బుట్టాస్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకండి. అండ్ ఇక్కడ కూడా మీకు ఎండింగ్లో కూడా ఇక్కడ ఒక రియల్ కెంపు వచ్చి వస్తుంది. దీనికైతే థ్రెడ్ అటాచ్డ్ వచ్చేసి ఉంటుంది అనమాట. Okay, 1990 free shipping. Next వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ఉందండి. మనకు ప్రీమియం క్వాలిటీలో రియల్ కెంపులు అండ్ వైట్ పర్ల్స్ తోటి ఉందన్నమాట సెట్ అయితే మాత్రం. ఇలా రియల్ కెంపులు and with white pearls hanging అనమాట. సైడ్స్లో కూడా ఇక్కడ పర్ల్స్ హ్యాంగింగ్లో ఉంటుంది. అండ్ లుక్ వైజ్ మాత్రం చాలా ఎలిగెంట్గా ఉంటుంది. Only rubies with white colour combination సూపర్గా ఉంటుంది కదా. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే వడ్డానంగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఎవరైనా ఈ సెట్ తీసుకున్నారనుకోండి, మనం నెక్లెస్గా కావాలి లాంగ్ హారం కావాలనుకున్నప్పుడు ఇలా వేసేసుకోవచ్చు. లాంగ్ హారం మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందన్నమాట సెట్ అయితే. అండ్ లేదు మనము ఒక వడ్డానంగా యూజ్ చేసుకోవాలి దీన్ని అంటే ఇలా వడ్డానంగా యూజ్ చేసేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా వడ్డానంగా యూజ్ చేసుకోవచ్చు, ఇలా యూజ్ చేసుకోవచ్చు. 2 in 1 అయితే ఉంటుంది. దీనికి ఇయర్ టాప్స్ కూడా కొంచెం హెవీగానే ఉన్నాయి. చాంద్ బాలీస్ వచ్చాయి అనమాట. ఇయర్ టాప్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. సేమ్ పెండెంట్ ఉంది కదా, సేమ్ అలాగా. అండ్ బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్స్ అనమాట. ఇలా 2 in 1 option అండి. ఇది ఒక్కటి ఉంటే మనం లాంగ్ హారంగా అయినా యూజ్ చేసేసుకోవచ్చు, అలాంగ్ విత్ మనం వచ్చేసి వడ్డానంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 2 in 1 option, ఒకటి తీసుకుంటే రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అలా చాలా తక్కువ ఐటమ్స్ ఉంటాయి, వాటిలో ఇది ఒకటి అనమాట. ఓకే, అండ్ దీని ప్రైస్ కూడా మనకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, 2100 and free shipping. 2100 and free shipping. 2100 and free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 2100 rupees and free shipping. ఈ మొబైల్ రిఫ్లెక్షన్కి కొంచెం మీకు ఇమేజ్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపించవచ్చు, బట్ ఒరిజినల్ ఇమేజ్ వచ్చేసి ఇదనమాట. Okay, 2100 rupees and free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ విత్ పాపడ్ బిళ్ళ కాంబో, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. నేను వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది ఇది వచ్చేసి. అండ్ ఇలా ఫ్లవర్ డిజైన్ తోటి వస్తుందన్నమాట లాంగ్ హారం. అండ్ పెండెంట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసి మల్టీ కలర్లో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ అండి. సూపర్ సూపర్గా ఉంటుంది. కిందంతా వైట్ పర్ల్స్ ఇలా హ్యాంగింగ్లో ఉంటుంది ఇలా. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసేసుకోవచ్చు, సూపర్ క్వాలిటీ.
ఇది వచ్చేసి లాంగ్ హారం అండ్ సేమ్ ఇందులోనే షార్ట్ వస్తుంది అనమాట. షార్ట్ లెంత్ నెక్లెస్ వస్తుంది. ఇది లాంగ్, ఇది షార్ట్. అలాగే ఇయర్ టాప్స్ మంచి చాంద్బాలి ఇయర్ టాప్స్ అయితే ఉన్నాయి దీనికి వచ్చేసి. మంచి చాంద్బాలి ఇయర్ టాప్స్ అనమాట. బ్యాక్ పుష్ బ్యాక్స్ వచ్చేస్తుంది చాంద్బాలి ఇయర్ టాప్స్. దీంతో పాటు పాపిడి బిళ్ళ కూడా వచ్చేస్తుంది మనకు. ఇది ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి చాంద్బాలి అండ్ పాపిడి బిళ్ళ. ఓకే, ఇలా వస్తుందన్నమాట సెట్ అయితే మనకు. దీని ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి 1950 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు 2000 బిలోలోనే లాంగ్ హారం short with ear tops with papdi బిల్ల కూడా వచ్చేస్తుంది. Okay, 1900 free shipping. 1900 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, సింగిల్ పీస్ ఉంది. కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇయర్ టాప్స్ కూడా చిన్న ఇయర్ టాప్స్ కాదు, బిగ్ సైజే ఉన్నాయి. మినిమం 500 రూపీస్ లేని ఇంత మంచి ఇయర్ టాప్స్ అయితే రావు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్, ఇక్కడ ఒక వైట్ పర్ల్, కింద కూడా వైట్ పర్ల్స్ హ్యాంగింగ్లో ఉంటుంది. సేమ్ పాపిడి బిల్ల వచ్చేస్తుంది. అండ్ లాంగ్ అండ్ షార్ట్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు యాంటిక్లో గోల్డ్లో బ్లాక్ మెటల్లో వస్తుంది కదా, సేమ్ లుకింగ్ అండి. ఇది వచ్చేసి సేమ్ యాజ్ it is గోల్డ్లో మోడల్ అనమాట. పెండెంట్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది, రియల్ కెంపుస్ యాజ్ it గోల్డ్లో యూస్ చేస్తారు కదా సేమ్ క్వాలిటీ. అండ్ ఇలా బాల్స్ అనేది వస్తుంది. కింద ఇక్కడ వచ్చేసి మనకు బీడ్స్ అనేది ఇలా pink colour beads and crystal beads అనేది హ్యాంగింగ్లో ఉంటుందన్నమాట. ఇలా మీకు గోల్డ్లో చూసుకుంటే బ్లాక్ మెటల్లో ఉంటాయి కదా యాంటిక్ పీస్లో, సేమ్ అదే అనమాట. నిజంగా లుక్ వైజ్ అయితే నిజంగా గోల్డ్లో చేపించుకున్నట్లు ఉంటుంది అనమాట. యాంటిక్ గోల్డ్లో వస్తుంది కదా, సేమ్ అదే క్వాలిటీ వస్తుంది. అండ్ పైకి వచ్చేసరికి ఇలా మీకు గుండ్లమాల లాగా వస్తుంది అనమాట, అటాచ్డ్. అండ్ లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ 30 ఇంచెస్ లెంత్ వరకు వచ్చేస్తుంది. అండ్ మీకు ఇయర్ టాప్స్ అయితే సేమ్ లైక్ ఇక్కడ ఉంది కదా అలా వస్తుంది అనమాట. అండ్ ఇలా లక్ష్మీదేవి అమ్మవారి రూపు ఇక్కడ ఉంది కదా, అమ్మవారి రూపు వచ్చేసి కింద ఇలా హ్యాంగింగ్ అయితే వస్తుంది. సేమ్ ఇలాంటి యాంటిక్వే గోల్డ్లో కూడా ఉంటాయి, సేమ్ అనిపిస్తుంది. టాప్స్ అయితే ఇలాగా.
ఇలా హ్యాంగింగ్స్ కిందంతా కూడా పింక్ కలర్ క్రిస్టల్స్ హ్యాంగింగ్లో ఉంటాయన్నమాట. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్స్. మీరు గోల్డ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసే ఉంటారు ఇలాంటి పీసెస్. అండ్ ఇదంతా ఫినిషింగ్ వైజ్ నిజంగా చాలా చాలా సూపర్గా ఉంటుంది. గోల్డ్లో కూడా ఉండదేమో ఇంత నీట్ ఫినిషింగ్, అంత నీట్గా ఉందన్నమాట ఫినిషింగ్ వైజ్ అయితే మాత్రం చూసేసుకోవచ్చు. అండ్ ఇదంతా డిజైన్ అయితే ఇలా వస్తుంది. పైకి వెళ్ళేసరికి ఇక్కడ బ్రోచెస్ వచ్చి మనకి ఇక్కడ గోల్డెన్ బాల్స్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా బాల్స్ వచ్చి ఫిక్సింగ్ అండి ఒకదానికొకటి. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి 2250 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. 2250 free shipping, 2250 free shipping. ఇవంతా కలర్ పోవడం అలా ఏమి ఉండదండి. పర్ఫ్యూమ్స్ అవాయిడ్ చేసి మీరు డైలీ యూస్ చేసిన కలర్ పోవడం అలా ఉండదు. యాంటిక్ పీస్ అనమాట. ఓకే, చాలా సూపర్గా ఉంటుంది. 2250 free shipping. Ear tops అయితే ఎలా వచ్చేస్తాయి మనకు. ఓకే, 2250 free shipping. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇలా యాంటిక్లో ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? Thank you so much for watching this video అండి. బాయ్.